తీసుకున్నాను. ఎన్ని దిక్కలు ఈవీఎంలు పనిచేయాలి ఫుల్ బోర్డు తీసుకుంటే thirty one percent certified E V Ms are not working. అప్పటికే ముప్పై వేల మంది ఇన్ఫర్మేషన్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఎంత భయంకరమైన పరిస్థితి మనం ఊహించుకోవచ్చు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇది అవుతానే ఒక పద్ధతి ప్రకారం వయోలెన్స్. వయోలెన్స్ ఏంటి? మ్యాడ్నెస్. ఎప్పుడో మరి జరగల. బూత్ దగ్గర ఏదైనా ఒక గొడవ పడితే ఆవేశాలకు ఆవేశాలకు ఆ ఎమోషన్లో ఒకటి రెండు సంఘటనలు జరుగుతాయి. It is a pre planned. దీనికి తగిన కరస్పాండెన్స్ కూడా ముందే జరిగింది. నేను చాలా వరకు మొన్న మధ్యాహ్నం నేను పోయినప్పుడు చాలా స్పష్టంగా చెప్పాను. ఇక్కడుండే సీఈఓ చెప్పాం, ఢిల్లీలో మా రవీంద్రని పంపించి అక్కడ కూడా ఇచ్చాం. ఏం చెప్పాం? వయోలెన్స్ చేయబోతున్నారు, జాగ్రత్తగా ఉండండి. అదే మరి విచ్చలవిడితనంగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఇవన్నీ జాగ్రత్తగా ఉండమంటే మేము చెప్పింది ఏది పట్టించుకోకుండా ఆల్ సీనియర్ ఆఫీసర్స్ అందరినీ మార్చారు. ముగ్గురు ఎస్పీలు మార్చారు, ఒక డీజీని మార్చారు, ఒక చీఫ్ సెక్రటరీని మార్చారు. ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు ఇంకొక ఎస్పీని మార్చారు, కలెక్టర్ మార్చారు. What it indicates, మేము ఇష్టానుసారంగా చేస్తాం, భయభ్రాంతులు చేస్తాం, అవతల వాళ్ళని రెచ్చిపోయి చేస్తాం. అదే మాదిరిగా మీరు ఒకసారి చూస్తే కడాన కడప ఎస్పీ, ఏంటి కడప ఎస్పీ చేసిన తప్పు? వివేకానంద రెడ్డి కేసు ఎంక్వైరీ చేసిన ఇన్వెస్టిగేషన్. ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో దిగిపోయాలని ఎలక్షన్ కమిషన్ దగ్గరికి పోయారు, హోమ్ సెక్రటరీ దగ్గరికి పోయారు, కోర్టుకు వెళ్ళారు, అధికారులకు వెళ్ళారు. ఫైనల్గా ఏంటి, కడప ఎస్పీని మార్చారు. మారిస్తే ఏంటి, ఇంక పని చేసేవాడు పని చేయకూడదు. ఎవరైనా పనిచేసే వ్యక్తిని మార్చిన తర్వాత, పనిష్మెంట్ ఇచ్చిన తర్వాత మీరు అనేది పనిచేస్తారు, పనిచేయరు. ఒక నేరస్తుడిని కాపాడడానికి నేరాన్ని కాపాడుకుని అది చేశారు. రెండోది, మా వాళ్ళందరిపైన IT దాడులు. ఎలక్షన్ డేన మన గల్లా జయదేవ్ సుప్రీంకోర్టు డెసిషన్స్కు వ్యతిరేకంగా, అదే రోజున నెక్స్ట్ డే సిద్ధారాఘవరావు, అంతకుముందు ఒక రోజు మునుపు సుధాకర్ యాదవ్, కొంతమంది మీద రెండు సార్లు మూడు సార్లు. ఇవన్నీ కూడా ఎన్ని చేయాలనో అన్నీ చేసి ఇష్టానుసారంగా చేస్తే ప్రజలు తెల్ల.